హాయ్ అండి, ఇదైతే నేను పాలకూర పప్పు చేస్తున్నాను. ఇదేం చేశానంటే తాలింపులోని మనం ఉల్లిపాయలు తాలింపు గింజలు వేసుకున్నాక ఉల్లిపాయలు కోసేసి అవి దోరగా వేగాక పాలకూరను కూడా సన్నగా కట్ చేసుకొని వేపాను. ఇది బాగా మగ్గుద్ది నూనెలోనే. మగ్గినప్పుడు మనం విడిగా కుక్కర్లోనే కందిపప్పు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసి అయితే నేను ఉడికించుకున్నాను. టమాటాలు అయితే పాలకూరలో నేను వేసుకోనండి. ఎప్పుడో విన్నాను పాలకూరలో టమాటాలు వాడకూడదు అని చెప్పేసి. అప్పటి నుంచి అయితే నేను పాలకూరలో టమాటాలు వాడను అనమాట. ఇప్పుడు ఇది బాగా మగ్గాక మనం ఈ పప్పుని ఇందులో వేసేసి కలిపెట్టేశాక కొంచెం బాగా కళాపలా ఉడకద్దు అంటాం కదా, అలా ఉడికినప్పుడు ఆపేసుకుంటే చాలా. అలాగ ఉడికినప్పుడు మనం ఆపేసుకోవాలి. అంటే దీంట్లో షార్ట్ కదా, టైం చాలలేదు. బాగా నాలుగు పక్కల పట్టుద్ది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్.